హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను ఉషని. ఈరోజైతే నేను చేసిన రెసిపీ వచ్చేసి కొబ్బరి పాల మురుకులండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం ఎన్నో రకాల మురుకులు చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇవి 15-20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ కొబ్బరి పాలతో మురుకులు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం కొబ్బరి పాల మురుకులు చేసుకోవడానికి ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో అరకప్పు మినపప్పు వేసి చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి, మంచి వాసన కూడా వస్తూ ఉంటాయి. మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ఇందులోనే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసేయండి. ఆ వేడికి అవి వేగిపోతాయి, అందులో ఉన్న వేడికి. ఇలా చల్లారిపోయినాయండి. ఇవి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లించేసుకుందాం మనం. ఇదిగోండి, ఎక్కువ మిగలలేదు కదా మనకి, చూసారా, ఇది కొంచెం మిగిలింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. బయట పెట్టేస్తే చీమలు ఏవో ఒకటి తినేస్తాయి. మనం అరకప్పు మినపప్పు తీసుకున్నాం కదా, 2 కప్పులు బియ్యపిండి తీసుకోవాలి దానికి. ఇలా 2 కప్పులు బియ్యపిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయలు కడిగి శుభ్రంగా ఇలా తురిపేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం మెత్తగా. అవసరమైతే కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దీన్ని వడపోసేసుకోండి. మనం ఈ మురుకుల్లో వేరే కారం వేసుకోమండి, ఈ కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి కారమే కొంచెం వేసుకోవాలంతే, ఎక్కువ వేసుకోకూడదు. అందుకని ఇలా వడబోసి పెట్టుకోండి. మనం కొబ్బరి పాలతో మురుకులు చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇలా బయట నుంచి కొబ్బరి పాలు తెప్పించానండి. మీరు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కనుక అది గ్రైండ్ చేసి చక్కగా పాలు తీసి రెడీగా పెట్టుకోండి. ఇలా ఒక గిన్నెలో ఈ కొబ్బరి పాలు పోసేసుకోండి. ఇది 200 ml అండి, చూసారా, ఇక్కడ 200 ml ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ కొబ్బరి పాలు గిన్నె స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇందులోనే కొంచెం బటర్ వేసేసుకోండి. ఇంకా కొంచెం వేసుకుందాం. ఈ బటర్ ప్లేస్లో మీరు నూనె కూడా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నల్ల నువ్వులు ఉంటే వేసుకోండి, లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోండి. నల్ల నువ్వులు వేస్తే చూడటానికి బాగుంటుందని వేస్తున్నాను నేను. మీకు ఇష్టమైతే వామైనా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసుకుందాం, ఈ సాల్ట్ నువ్వులు అన్నీ అందులో కలిసేటట్టుగా. ఇప్పుడు ఈ వేడివేడి ఈ కొబ్బరి పాలు ఇందులో పోసేయండి. మీకు ఈ కొబ్బరి పాలు సరిపోకపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేడి చేసుకుని, మరీ వేడిగా కాదు గోరువెచ్చగా చేసుకుని కలుపుకోండి ఇందులో.
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర నీళ్ళు, ఇది ఇందులో పోసేయండి. ఇది బాగా కలిపేసేయండి. ఇదిగోండి, కొంచెం నీళ్లు వెచ్చబెట్టాను. ఈ నీళ్లు ఇందులో పోసేసుకోండి. ఎంత వీలైతే అంత బాగా కలపండి. బాగా కలిపితే ఇందులో మనకి జిగురు వచ్చి చక్కగా వస్తాయి ఈ మురుకులు అనేవి. ఇదిగోండి, ఇలా చక్కగా కలిపి పెట్టేసుకోండి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూసారా, ఇలా ఉండాలి. పిండి గట్టిగా ఉండాలి, మళ్ళీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇది తడి ఆరిపోకుండా దీని మీద ఒక తడి నాప్కిన్ ఇలా వేసేయండి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని ఇలాంటి ప్లేట్ ఉన్నది తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ రాసుకోండి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం పిండి తీసుకోండి, దీంట్లో పెట్టేసేసి దీనిపైన ఈ క్లాత్ మళ్ళీ పెట్టేసేయండి ఎండిపోకుండా. ఇప్పుడు మీరు ఇలా మురుకులు చేసేయండి ఒక ప్లేట్ మీద. ఇలా చేసుకుని వీటిని ఇలా కట్ చేయండి. ఇవి తీసుకొని ఇలా అతికించండి. చూసారా, చక్కగా ఈ షేప్లో చేసేయండి మురుకులన్నీ. గొట్టాలలాగా చక్కగా ఇలా వచ్చేస్తాయి. అన్నీ ఈ విధంగా చేసుకోవటమే. ఇలా మనం అన్నీ ముందుగానే చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మీకు మళ్ళీ ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇలా వేలికి పెట్టేసుకుని ఇలా అతికిచ్చేయటమే. చూసారా, ఇలా తీసి ఇట్లా పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. వీటిని మనం వేయించేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. చిన్న ముక్క వేద్దాం. ఆయిల్ వేడెక్కిందండి, ఇంకా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే లోపల నుంచి వేగవు, పై పైన మాడిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేద్దాం. వేగానే కదిలించబాకండి. ఇప్పుడు పైకి వచ్చినాయి కదా అన్నీ, ఇప్పుడు కదిలిద్దాం. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి, చూసారా?
తీసేద్దాం ఇంకా. ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసేసుకుందాం. ఇవి చక్కగా వేగిపోయినాయండి. చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఇంకా తీసేద్దాం. ఇంతేనండి, కొబ్బరి పాలతో మురుకులు చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.